Hi friends, hi students, పిల్లలందరికీ ఒక చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు ఈరోజు వస్తున్నా. అంటే నేను మార్నింగ్ లేవంగానే ఎందుకో కొంచెం మూడీగా ఉన్నా అనమాట. ఆ టైంలో నేను ఏదో ఒక మోటివేషనల్ స్టోరీస్ కానీ అండ్ ఏదైనా ఆధ్యాత్మికంగా అవి వింటూ ఉంటాను అనమాట. మార్నింగ్ కూడా నేను ఒక కథ ఇట్లానే స్క్రోల్ చేస్తూ ఉన్నా. స్క్రోల్ చేస్తుంటే ఒక కథ విన్నా, ఎందుకో వినాలనిపించింది అనమాట. ఆ కథ టైటిల్ చూడంగానే కథ వినాలనిపించింది. చాలా బాగుంది నిజంగా కథ. ఏంటంటే ఇలాంటి కథలు మనం పిల్లలకి చెప్తూ ఉంటే పిల్లల్లో కూడా చాలా మటుకి మార్పు అనేది రావడం జరుగుతుందన్నమాట. అంటే గొప్ప భావాలు అనేవి వాళ్ళలో కలగడానికి అవకాశం అనేది, అంటే మంచి ఆలోచనలో కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే కథల ద్వారానే కదా మ్యాక్సిమం మోటివేట్ చేసేది పిల్లల్ని. అయితే ఒక ముసలి అవ్వ పుల్లటి కమలా పండ్లు. అయితే ఏంటి కదా ముసలవ్వ ఏంటి, పుల్లటి కమలా పండ్లు ఏంటి అని ఆలోచించాను అనమాట. టైటిల్ చాలా విచిత్రంగా ఉంది ఏంటి అని అనుకున్నాను అనమాట. అయితే సరే అని కథ వింటూ ఉన్నా. కథలో ఏంటి అని అంటే ఒక ముసలి అవ్వ ఈ కమలా పండ్లను అమ్ముతూ ఉంటుందంట. ఫ్రూట్స్ అన్నీ అమ్ముతూ ఉంటుందన్నమాట. అందులో దగ్గర కమలా పండ్లు చాలా బాగుంటాయి అన్నమాట. చాలామంది వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారనమాట. రోజు ఒకతను అక్కడికి వచ్చి కమలా పండ్లు కొంటూ ఉంటారనమాట. అయితే కొన్నప్పుడల్లా అతను ఒక పండు ఒలిచేది, అలా ఒక పీస్ తినేసేసి, ఏంటవ్వా ఇంత పుల్లగా ఉన్నాయి, ఎప్పుడు నీ దగ్గరే కొంటాను నేను, ఒక్కరోజు కూడా తీయగా ఉండదు ఏంటి, ఎప్పుడు డబ్బులు ఇచ్చి నీ దగ్గర కొంటూనే ఉంటాను కదా, మరి ఎందుకు ఒక్కసారి కూడా నాకు తీయగా అనిపించట్లేదు, తిని చూడు అని చెప్పి తాను ఒలుచుకున్నటువంటి పండులో నుంచి ఒక పీస్ తిన్నాడు కదా, ఒక బద్ద, ఇంకొకటి తనకి ఇంకొక ముక్క వేయడం జరిగింది అనమాట. అయితే అలా రోజు అలా ఆయన పండ్లు అక్కడ కొనేది, ఆ ముసలవ్వకి ఒక పీస్ ఇచ్చేసి తినమని చెప్పేదన్నమాట. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ భార్య అడుగుతుందనమాట, ఏమండి మీరు రోజు అక్కడే కొంటారు కదా, మరి పుల్లగా ఉన్నాయని రోజు అక్కడే ఎందుకు కొనేది, మరి వేరే చోట కొనుక్కోవచ్చు కదా, మరి రోజు పాపం అవ్వని ఎందుకు సతాయిస్తున్నారు మీరు, పుల్లగా ఉంది పుల్లగా ఉంది అని చెప్పేసి ఆ అవ్వని అలా అనే బదులు, ఆమెని అలా బాధ పెట్టే బదులు వేరే చోట కొనుక్కోవచ్చు కదా అని అంటుందన్నమాట. అంటే అప్పుడు వాళ్ళ హస్బెండ్ చెప్తాడనమాట, వాళ్ళ భర్త చెప్తాడనమాట, పిచ్చిదానా నాకేం తెలియకనా, అని చెప్తాడనమాట. అయితే అందులోంచి ఒక పండు తీసుకుని తింటుంది వాళ్ళ ఆవిడ అప్పుడే. ఏమండి పండ్లు చాలా తీయగా ఉన్నాయండి, మీరు అనవసరంగా అవ్వని బాధ పెట్టారు అని అంటాడు. నాకు తెలుసు పండ్లు తీయగా ఉన్నాయని, నేను అక్కడే తిన్నాను కదా, తీయగానే ఉంటాయి అవ్వ దగ్గర పండ్లు, చాలా బాగుంటాయి కూడా. అంటే మరి ఎందుకు అలా అంటున్నారు అని అంటే, ఏం లేదు, ఆ అవ్వ తను పండ్లు అమ్ముతూ ఉంటుంది కానీ ఆ పండ్ల యొక్క రుచిని మాత్రం చూడదు. అంటే ఆ పండ్లు ఒక పండు తింటే మళ్ళీ ఆ పండుకు వచ్చేటటువంటి ఆదాయం పోతుందేమో అని చెప్పేసి ఏ పండ్లు తినదు. అందుకని అవ్వ తినాలి అని చెప్పేసి నేను అది ఒలిచి ఒక పీస్ నేను తినేసేసి తనకిస్తూ ఉంటాను. అలా అయినా అవ్వ ఆ పండు యొక్క రుచిని ఆస్వాదిస్తుంది కదా, తింటుంది కదా అని ఇస్తున్నాను అని అంటాడు అనమాట. అబ్బా, వాళ్ళ భర్త ఆలోచనకి ఎంతగానో మురిసిపోతుందన్నమాట భార్య. అలాగే దాని తర్వాత ఈ రోజు మళ్ళీ నెక్స్ట్ డే వస్తాడు, మళ్ళీ కొంటాడు అనమాట. మళ్ళీ అలాగే ఇస్తుంటాడు, ఆమె తింటూ ఉంటుంది. అయితే ఆ పక్కనే కూరగాయలు అమ్మే అతను కూడా కూర్చున్నాడు అనమాట ఆ ముసలవ్వ పక్కన. అయితే ఆయన అంటాడనమాట, అవ్వ ఎందుకవ్వ రోజు ఆయన ఏదో ఒకటి అంటూ ఉంటాడు, మళ్ళీ నువ్వేమో అట్లా మాట్లాడినా కానీ నువ్వు మళ్ళీ ఆయనకే ఇంకా కొసరు ఎక్కువ వేస్తావేంటి, ఇంకో పండు ఎక్కువ వేస్తావు తూకంలో అని అంటాడు అనమాట. అంటే అవ్వ అంటది అనమాట, అరే ఏం లేదు, ఆ బిడ్డ నేను తినాలన్న ఉద్దేశంతో నా పండ్లు బాగాలేదని నన్ను అనడం లేదు, నేను అలాగైనా కానీ పండు తింటానేమో అని ఆ పండు ఒలిచి అందులో నుంచే నాకు ఇస్తున్నాడు. అందుకనే నేను ఆయనకి ఆయనలో ఉన్నటువంటి మంచి గుణాన్ని అర్థం చేసుకుని నేను ఇంకో పండు ఎక్కువ వేస్తున్నాను అని చెప్పి అవ్వ చెప్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనం ఎవరు తీసిన గోతిలో వారే పడతారు అని అంటూ ఉంటారు కదా, అలాగే మనం మంచి చేస్తే మనకి మంచి ఎదురవుతుంది అనమాట. అంటే మనకి మంచి జరుగుతుంది అనమాట. ఒకరికి చెడు చేయాలి అనే ఆలోచన మనలో ఎప్పుడైనా వచ్చిందనుకోండి, అది కూడా మనకి చెడు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కథలు చెప్తూ పిల్లల మనసుల్లో మంచి యొక్క ప్రాధాన్యతను పెంచి మంచి అలవాట్లను నేర్పించాలన్నమాట. అంటే మనం మంచి చేయడం వల్ల మనకి తిరిగి మంచి జరుగుతుంది అని చెప్పి వాళ్ళకి నేర్పించాలి. ఇలాంటివన్నీ అంటే ఇలాంటి గొప్ప గొప్ప భావాలు, గొప్ప గొప్ప ఆలోచనలు చేయడం వల్ల, వాళ్ళకి చెప్పడం వల్ల భవిష్యత్తులో వారి జీవితానికి చక్కని మార్గాన్ని ఏర్పరచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. Thank you, ధన్యవాదాలు.